మీ యొక్క కెరియర్ అయిపోవాలంటే RCB యొక్క ఫ్యాన్స్తో పెట్టుకోండి. వీళ్ళకున్నంత క్రేజ్ ఏ ఒక్క టీముకు లేదు. The most powerful franchise in the cricket. వీళ్ళకున్న అభిమానం, వీళ్ళకున్న లాయల్టీ ఏ టీముకు లేదు. The most powerful team in the cricket history, Royal Challengers Bengaluru. RCB team నుండి మనం నేర్చుకోవాల్సింది నెవర్ గివ్ అప్ యాటిట్యూడ్. వీళ్ళని ఎన్నిసార్లు ఓడిపోయినా వీళ్ళ దగ్గర నెవర్ గివ్ అప్ యాటిట్యూడ్ ఉంటుంది. వీళ్ళు వన్ డే స్ట్రాంగెస్ట్ కంబ్యాక్ ఇస్తారు. అప్పుడు ఇంటర్నెట్ మొత్తం షట్ డౌన్ అయిపోతుంది. మొత్తం బెంగళూరులో ట్రాఫిక్ జామ్ షట్ డౌన్ అయిపోతుంది. వీళ్ళ యొక్క ఫ్యాన్స్ చేసే హల్చల్లు ఎవరు ఆపలేరు. ట్రోలర్స్ ఆ రోజు ముక్కు మీద చేయి పెట్టుకొని కూర్చుంటారు. వీళ్ళని క్రిటిసైజ్ చేసిన వాళ్ళంతా ఆ రోజే last day. That is RCB. RCB అంటే emotion. The most powerful team that IPL had made. ఒకసారి వీళ్ళ అన్న విరాట్ కోహ్లీ జోలికి వెళ్ళండి, అప్పుడు చెప్తారు. మొత్తం ఇంటర్నెట్ మొత్తం వాడి ఖతం అయిపోయినట్లే. That is Virat Kohli. Never underestimate the RCB power. వీళ్ళ నుండి మనం నేర్చుకోవాల్సిన మరొక లెసన్, నువ్వు ఎంత చేసినా, ఎన్ని రికార్డులు సాధించినా వీళ్ళు కప్పు కొట్టలేదని ఫోకస్ చేస్తారు. సేమ్ మన లైఫ్లో కూడా అంతే. నువ్వు ఎంత చేసినా, ఎంత హార్డ్ వర్క్ చేసినా అందరూ చూసేది నీ యొక్క రిజల్ట్ మాత్రమే. People will only see your result, not your hard work. నువ్వు చేసిన అచీవ్మెంట్స్ ఏమీ చూడరు. ఇదే మనం RCB నుండి నేర్చుకోవాల్సిన second lesson, valuable lesson. RCB యొక్క అన్బాక్సింగ్ ఈవెంట్ ఒక ఎత్తు, మొత్తం IPL opening ceremony ఒక ఎత్తు. ఏ దానికి ఎక్కువ క్రేజ్ ఉంటుందో తెలుసా? RCB యొక్క అన్బాక్సింగ్ ఈవెంట్కి చాలా క్రేజ్ ఉంటుంది మొత్తం IPL opening ceremony కంటే. That is RCB. ఒక అలలు తెలుసు కదా, RCB team కూడా అంతే. ఎప్పుడు అవి కిందికి పైకి పడుతూనే ఉంటాయి. One day they will rise strongly and show everybody what they are made of. RCB fans అప్పుడు చూపిస్తారు వాళ్ళ పవర్ ఏంటో. గుడ్.
RCB team మనకి ఒక లెసన్ నేర్పించింది. లాస్ట్ ఇయర్ 2024లో 1% హోప్ చాలు మన జీవితంలో సక్సెస్ఫుల్ కావడానికి. వాళ్ళు సీజన్ స్టార్టింగ్ నుండి లాస్ట్లోనే ఉన్నారు. ఆ తర్వాత వాళ్ళు గ్రేటెస్ట్ కంబ్యాక్ ఇచ్చారు. హిస్టరీలో ఆఫ్ ఐపీఎల్ ఎప్పుడు చూడనంత కంబ్యాక్ ఇచ్చారు. సెమీఫైనల్కి వెళ్ళారు. అసలు ఆ టీము సెమీఫైనల్కి వెళ్తుందని ఎవరైనా అనుకున్నారా? గ్రేటెస్ట్ పవర్ చూపించారు. వాళ్ళ కేపబిలిటీ, ఆ యొక్క ప్లేయర్స్ యొక్క సామర్థ్యం చూపించడం వల్ల టాప్ ఆఫ్ ఫోర్లో ఎండ్ అయిపోయారు. RCB టీం గెలిచిన ఓడినా వాళ్ళకున్న క్రేజ్ ఎప్పటికీ తగ్గదు. That is RCB. Hope this year 2025లో cup కొడుతుంది అనుకుందాం. Okay guys, bye.